ఏదైతే సింహాచలంలో ఒక దుర్ఘటన జరిగి దాదాపుగా 8 మంది భక్తులు చనిపోవటం జరిగింది. అందులో కూడా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు నలుగురు ఉండటం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయమే. అయితే ఇక్కడ ప్రమాదానికి గల కారణాలు ప్రాథమిక దర్యాప్తులో ఏమొచ్చిందంటే, ఏదైతే 300 రూపాయల క్యూ లైన్ దర్శనం వైపు కొత్తగా అంటే కొండ నుంచి వచ్చేటువంటి రాళ్ళు పడకుండా నిర్మించినటువంటి గోడ అనేటువంటిది ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం పడటంతో ఆ యొక్క ప్రవాహం అంటే డ్రైనేజ్ సిస్టమ్ అంతా దాని వైపు నుంచే ప్రవహించాల్సిన పరిస్థితి ఏర్పడటంతో ఒకసారిగా గోడ కూలి 8 మంది భక్తులు చనిపోయారని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తు వచ్చింది. ఇంకా అది పూర్తి స్థాయిలో విచారణ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు కమిటీ అంటే ముగ్గురు అధికారులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేసి దాని మీద పూర్తి సమగ్ర దర్యాప్తునివ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అట్లాగే అక్కడికి హోంమంత్రి గారు, అట్లాగే ఎవరైతే అనగాని సత్యప్రసాద్ గారు, అన్న మినిస్టర్స్ దాదాపుగా 5 మినిస్టర్లు అక్కడే ఉన్నారు. అట్లాగే ఏదైతే సింహాచలం అప్పన్న స్వామి దేవస్థానానికి ఆలయ శాశ్వత ధర్మకర్తగా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు కూడా అందులో ఉండి అక్కడ పూర్తి స్థాయిలో ఏదైతే క్షతగాత్రులకు కానీ వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం ముందుంది. అయితే ఇది ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా 2 రోజుల ముందు హోమ్ మినిస్టర్ గారు వాళ్ళు వెళ్ళి ఏర్పాట్లు పరిశీలించారు. ఎక్కడా కూడా వాటి మీద పూర్తి స్థాయిలో పరిశీలించినప్పటికీ ఖచ్చితంగా ఒక్కొక్కసారి పరిస్థితుల ప్రభావం వల్ల మరే కారణాల వల్ల ప్రాబ్లం జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు తప్పు జరిగింది, సరే కాంట్రాక్టర్ తప్పు ఉందా ఇంకెవరు తప్పు ఉందా దాని మీద పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. సంబంధిత బాధితులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం కూడా చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్టు ప్రకటించింది. అట్లాగే దెబ్బతిన్నటువంటి వ్యక్తులు అంటే గాయపడిన వాళ్ళకి 3 లక్షల రూపాయలని వాళ్ళకి వైద్యం కోసం అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. అయితే మామూలుగా రాష్ట్రం అన్న తర్వాత ఎక్కడైనా ఆదృశ్యంగా జరిగేటువంటి సంఘటనలు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా జరిగేటువంటివి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు ఏమీ జరగనట్టు ఇలా ఏదో కూటమి ప్రభుత్వంలో అది కూడా ప్రతి దానికి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుకి ముడిపెట్టి వైఎస్ఆర్సీపీ పేటీఎం కదా, అంటే మా నాయకుడు దేవుడు, మా నాయకుడు తప్పు చేయలేదు, మా నాయకుడి మీద మచ్చ వేయటం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం మీద లడ్డు కల్తీ జరిగిందని చేశారు, అందుకే ఆ వెంకటేశ్వర స్వామి కోపం వచ్చిందని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా వెంకటేశ్వర స్వామి కోపం వస్తే ఏం జరిగిద్దో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఎక్కడో చోట కొంత అలసత్వం అనేది ఉంది. గత 5 ఏళ్ళు అధికారులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కొంత అలసత్వం అనేది ఉంది, ఉన్నమాట వాస్తవమే. ప్రతిపక్షంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా అధికార పార్టీ యొక్క వైఫల్యాల కింద మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ప్రభుత్వ వైఫల్యం చెందినప్పుడు ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళని ప్రశ్నించడంలో ప్రతిపక్షం పాత్ర ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో దరిద్రం ఏంటంటే ఎక్కడ శవాలు దొరుకుతాయా, ఎక్కడ శవ రాజకీయం చేద్దామా, ఎక్కడ ప్రమాద శాస్త్రం జరిగిన దాన్ని కూడా దాన్ని శవ రాజకీయం చేద్దామా, ఎక్కడ బైక్ యాక్సిడెంట్లు అయితే వాటిని కూడా శవ రాజకీయాలు చేద్దామా, శవం దొరికితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తాండవం చేస్తారు.
అసలు ఏ రకమైన రేంజ్లో తాండవం చేస్తారంటే సంబంధం లేనటువంటి అంశాలను కూడా దేవుడికి ముడిపెట్టేసి మాట్లాడే దౌర్భాగ్య పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్పందించారు, అలాగే దేశ ప్రధాని గారు, రాష్ట్రపతి గారు స్పందించారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బాధితులకు ఎక్స్గ్రేషియా ప్రకటించింది, అట్లాగే ముగ్గురు కమిటీలతో కలిపి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ వేయటం జరిగింది. అయినప్పటికీ కూడా మాకు ఇవన్నీ అవసరం లేదండి, మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి. ఆ కోడిగుడ్డు అమర్నాథ్ గారు మామిడి తాండ్రా, జీడిపప్పు తాండ్రా, జిగురులు అమ్ముకునే ఈ జిగురు జింగానియా గాడు అసలు ఆ గోడ ఎలా కట్టారో నాకు చెప్పండి అన్నాడు. అయ్యా స్వామి, నీ 5 ఏళ్లలో పెట్టిన గుడ్డు పొదిగిందో పొదగలేదు, ముందు రాష్ట్ర ప్రజలకి చెప్పరా స్వామి, నువ్వు నీ గుడ్డు పొదక్క ఆ గుడ్డు కొంపదీసి అక్కడే ఉందేమో, అందువల్ల ఆ గుడ్డు ఏమన్నా పొదిగే పొజిషన్లో ఆ గోడకేమన్నా అంటే అంత బలంగా పెట్టావు కదా నువ్వు గుడ్డు. కాబట్టి నేను అనేది ఏంటంటే దయచేసి రాజకీయాలు చేయండి, కానీ రాజకీయాలలో ఏదో ఒకటి చెప్పాలి, మనం వచ్చాం కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారి పాదం గురించి మరియు ఏదైతే స్వామి వారి మీద అపనింద వేశారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పాడు. సరే, నేను కూడా చెప్తున్నా, కచ్చులూరు బోటు పడవ ప్రమాదం ఇది ప్రభుత్వ వైఫల్యం వల్ల జరిగింది. అక్షరాల 47 మంది చనిపోయారు, మీ అందరూ తెలిసిన విషయమే. దీనికి ప్రభుత్వం అయితే అసలు ఆ పడవలను బయటికి తీయడానికి ఒక మినీ యుద్ధాన్నే చేసింది, ఒక ప్రపంచంలో ఉన్నటువంటి ఒక చిన్న ప్రపంచ యుద్ధాన్నే చేసింది. అంత అద్భుతమైన టెక్నాలజీని తీసుకొచ్చారు. అదన్నారు ఇదన్నారు, చివరికి పడవల్ల వాళ్ళ అస్థిపంజరాలతో సహా బయటకు వచ్చే విధంగా అంత టైం పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం వాళ్ళకి లైఫ్ జాకెట్స్ కూడా ప్రొవైడ్ చేయకపోవడంతో మృతుల సంఖ్య పెద్దగా పెరిగింది. పర్మిషన్ మించి వాళ్ళు ఇవ్వటం జరిగింది. పడవలు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఇవి దాదాపుగా 47 మందిని పొట్టన పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. ఇక అన్నమయ్య డ్యామ్, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి మానవ తప్పిదం వల్ల జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇసుక అక్రమంగా దోచుకోవటం కోసం కేవలం అమాయకమైనటువంటి ప్రజలు డ్యామ్ని నీళ్లు కిందకు వదిలితే ఇసుక మళ్ళీ ఒక వారం 10 రోజుల దాకా బయటికి రాదని, అందుకని జగన్మోహన్ రెడ్డి తన ఇసుక దోపిడీ కోసం పాప అమాయకమైనటువంటి ప్రజల్ని 33 మందిని ఆ డ్యాంలో సజీవ సమాధి చేశాడు. ఊళ్ళు ఊళ్ళనే నామరూపాలు లేకుండా చేసిపోయాడు. ఇవాళ మాత్రం దీని గురించి మాట్లాడమంటే ఈ బెప్పంగాలు మాట్లాడతారు. ఎవడి పాదం పెడితే అది జరిగింది. తర్వాత విశాఖలో ఎల్జీ పాలిమర్స్, ఇది సహజంగానే జరిగేది. ఈరోజు ఏదైతే దేవస్థానంలో జరిగినటువంటి అపశృతి జరిగిందో అలాగే జరిగేది. సో దీన్ని నేను ఎప్పుడు కూడా ప్రభుత్వ వైఫల్యం అనను, ఎందుకంటే మేము కడుపుకు అన్నం తింటున్నాం, మీలాగా ఇంకేం తింటున్నారో మాకు తెలియదు కాబట్టి మేము దీన్ని అపశృతి అని అనను. ఎందుకంటే ఎందుకు ప్రభుత్వ వైఫల్యం అని అనను, ఎందుకంటే అపశృతి పొరపాటున జరిగింది, ఎవరు కూడా ఊహించింది కాదు. అయితే ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి స్పిరిట్ కోసం అని చెప్పేసి పెద్ద ఎత్తున అంటే ఉత్పత్తిని మించినటువంటి తయారీ చేయటం వల్ల కొన్ని కారణాల వల్ల బాయిలర్లు బ్లాస్ట్ అయినాయి అని చెప్పేసి అని అన్నారు. ఇక రూయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక 11 మంది చిన్నారులు, పసి పిల్లలు, పసి బిడ్డలు చనిపోయారు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నేను మాట్లాడితే నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా చెల్లెళ్ళు అని చెప్తావే, మరి 11 మంది రియా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక చనిపోయారు. క్రెయిన్ కుప్పకూలి 11 మంది మృతి చెందారు. సో దీన్ని కూడా ప్రభుత్వ వైఫల్యం నేను అన్నాను, ఎందుకంటే ఇది ప్రమాద శాస్త్రం జరిగినటువంటి పరిస్థితి, వీళ్ళలాగా బుద్ధి తక్కువ వెదవడం కాదు. ఇక తర్వాత బెజవాడలో కోవిడ్ కేర్ సెంటర్లో అగ్ని ప్రమాదం, ఇది కూడా పొరపాటున జరిగింది. దీన్ని కూడా మనం అనటానికి లేదు, ఎందుకంటే ఇది ప్రమాద శాస్త్రం సహజంగా జరిగేటువంటి పరిస్థితులు, జరగకుండా ఉండాలి, ఫైర్ సేఫ్టీస్ తీసుకోవాలి. కానీ ఇది కూడా సహజంగా జరిగేటువంటి దాన్ని వీళ్ళలాగా మాట్లాడేటువంటి వ్యక్తులను కాదు. తర్వాత ఏలూరు జిల్లాలో ఏదైతే ఫోరస్ కెమికల్స్ తోటి అగ్ని ప్రమాదం, 6 మృతి చెందారు. ఇది ప్రమాదం జరిగింది. ఇక ప్రకాశం జిల్లా పామూరులో శానిటైజర్ తాగి 13 మంది మృతి. ఇంకా ఇది జగన్మోహన్ రెడ్డి పిచ్చి బ్రాండ్లు కొన్నాళ్ళు తాగి అలవాటు అయిపోయి వాళ్ళకి మైండ్లు ఎక్కిపోయి, సరే ఇది కూడా వాళ్ళ స్వయంకృత అపరాధం కాబట్టి దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లే. జంగారెడ్డిగూడెంలో నాటు సారా తాగి 46 మంది మృతి. ఎన్ని ప్రభుత్వ వైఫల్యాలు. ఇక అతి సారా గుండా బలైపోయిన వాళ్ళు, కనీస పారిశుద్ధ్య వసతులు లేకపోవటం వల్ల డెంగ్యూ ఫీవర్ వల్ల చనిపోయిన వాళ్ళు, ఇంకా వచ్చిన మంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లెగ్గు పెట్టడంతో శవాలు లేపినట్లు లేపుకుంటా పోయాడు. అయితే ఈరోజు ప్రభుత్వం అన్నీ మర్చిపోయారు, ప్రజలంతా మర్చిపోయారు, గూగుల్ మర్చిపోయింది, యూట్యూబ్ మర్చిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మానవతావిరోధి, సిలువ వేసినటువంటి యేసుక్రీస్తు లాంటి వాడు, లేకపోతే అజ్ఞాతంలో ఉన్నటువంటి రామచంద్రుడు లాంటి వాడు. ఇక ఇవన్నీ ఇంకా చెప్పుకోవాల్సిన పరిస్థితి. సైతాంతో పోటీ పడుతున్నటువంటి అల్లా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏం తప్పులు చేయలే. ఇప్పుడు అందరూ పేటీఎం కూలోళ్ళు అందరూ వచ్చి దీని గురించి మరి గత 5 ఏళ్ళు ఏం చేశారా? శవం కనపడితే వదిలిపెట్టని పరిస్థితి. శవాన్ని లేపి అధికారంలోకి వచ్చారు, ఇంకా శవం కనపడితే వదిలిపెట్టరు. శవ రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. కొంచెమైనా సిగ్గుండాలి. ప్రమాద శాస్త్రం జరిగిన దాన్ని ఈరోజు ఇక్కడ నేను ఉంటాను, ఏదైనా ప్రమాద శాస్త్రం జరగవచ్చు, జరిగిన దాన్ని మనం ఎట్లా ఆపాదించుకుంటాం, ఎట్లా ప్రభుత్వ వైఫల్యం కింద వేసుకుంటాం? మరి ప్రభుత్వ వైఫల్యంతో జరిగినటువంటి వాటిని ఎందుకు మరి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేశారు, ఎందుకు మాట్లాడారు వాటి గురించి? మీరు?